చిన్న కాంట్రాక్టర్స్ కంపెనీ పేర్లు తెలియదు. అదేవిధంగా కొత్త సంవత్సరం మన సంవత్సరం పూర్తి చేసుకున్న సందర్భంగా ప్రభుత్వం వచ్చి వన్ ఇయర్ అయిన సందర్భంగా పదిహేడు మంది యావజ్జీవ ఖైదీలకు క్షమాభిక్ష మంజూరు చేయడం జరిగిందని చెప్పేసి మనం చేస్తాను. భారత supreme court S L P criminal number five twenty five twenty twenty వన్లోని ఆదేశాలకు అనుగుణంగా యావజ్జీవ ఖైదీల ముందస్తు విడుదలకు శాశ్వత మార్గదర్శకాలను జారీ చేసిన నేపథ్యంలో ఫిబ్రవరి ఒకటి రెండు వేల ఇరవై ఐదు నాటికి అర్హులైన పదిహేడు మంది యావజ్జీవ ఖైదీలకు ప్రత్యేక క్షమాభిక్ష మంజూరు చేయడానికి హోంశాఖ చేసిన ప్రతిపాదన రాష్ట్ర మంత్రిమండలి ఆమోదం తెలియజేయడం జరిగిందని చెప్పేసి మనం చేస్తాను నేను. ఈ జీవిత ఖైదీలు ఎక్కువ కాలం శిక్ష పడిన వాళ్ళందరూ కూడా వాళ్ళ జీవితంలో మార్పు తెచ్చుకుని లేకపోతే వాళ్ళు పునరా ఖైదీలకి పునరావాసం పునరావాసం కల్పించాలని చెప్పేసి సమాజంలో పరివర్తనతో వాళ్ళ జీవితంలో మార్పు రావాలని చెప్పేసి ఈ క్షమాభిక్ష ప్రసాదించడం జరిగిందని చెప్పేసి మనం చేస్తాను. వీళ్ళు కానీ మళ్ళీ ఏదైనా క్రిమినల్ యాక్టివిటీస్లో కానీ చట్ట వ్యతిరేక పనుల్లో కానీ ఉంటే ఈ క్షమాభిక్ష రద్దు చేయటానికి కూడా ప్రభుత్వం నిశ్చయం తీసుకుందని చెప్పేసి మనం చేస్తాను. ఈ మరి ప్రభుత్వం ఈ జైల్స్ అన్నింటినీ కూడా రిఫార్మ్ చేయాలని, ఈ ఖైదీల క్షమాభిక్షకు సంబంధించి ఖైదీల పరివర్తనకు సంబంధించి వీళ్ళందరూ కూడా ఏంటంటే అక్కడ లోకల్ పోలీస్ స్టేషన్స్కి రెగ్యులర్ టచ్లో ఉండి వీరి పరివర్తన మీద ప్రవర్తన మీద ఎప్పటికప్పుడు నిఘా సంస్థల ద్వారా కానివ్వండి లేదా పోలీస్ స్టేషన్ ద్వారా కానివ్వండి రిపోర్ట్స్ తెప్పించుకుని వాళ్ళని పర్యవేక్షించడం కూడా జరుగుతుంది. మరి భవిష్యత్తులో కూడా ఈ జైల్స్ని రిఫార్మ్స్ తీసుకురావాలని చెప్పేసి అన్ని కూడా ప్రభుత్వం ఆలోచన చేస్తుందని చెప్పేసి నేను మనవి చేస్తా ఉన్నాను. అదేవిధంగా రెండు వందల నలభై ఎనిమిది ఏపీఎస్పీఎఫ్లో రెండు వందల నలభై ఎనిమిది కానిస్టేబుల్ను హెడ్ హెడ్ కానిస్టేబుల్స్గా పదోన్నతి ఇవ్వటానికి మరియు కానిస్టేబుల్ సంఖ్యను రెండు వందల నలభై ఎనిమిదికి తగ్గించడానికి హోంశాఖ చేసిన ప్రతిపాదనకు రాష్ట్ర మంత్రిమండలి ఆమోదం తెలిపింది. అదేవిధంగా వైఎస్ఆర్ జిల్లా పేరును వైఎస్ఆర్ కడప జిల్లాగా మార్చడానికి ఇప్పటికే జారీ చేసిన తుది నోటిఫికేషన్ను ధృవీకరించేందుకు రెవెన్యూ శాఖ చేసిన ప్రతిపాదనను రాష్ట్ర మంత్రిమండలి ఆమోదించడం జరిగిందని తెలియజేస్తాను. రాష్ట్రంలో ఆంధ్రప్రదేశ్ పోలీస్ అకాడమీ స్థాపన కోసం ఇప్పటికే ఆరు వందల డెబ్బై ఐదు ఎకరాలు నిన్న ఇవ్వటం జరిగింది. ఇంకా వారికి కావాల్సిన ల్యాండ్స్ని పిన్నమరెడ్డిపల్లి, నూగండుపల్లి, ఆగిరిపల్లి మండలంలో మొత్తం తొంభై నాలుగు పాయింట్ నాలుగు వందల నాలుగు తొమ్మిది ఏడు సెంట్లు అంటే తొంభై నాలుగున్నర ఎకరాలని మన హోంశాఖకు భూమిని ఉచితంగా బదిలీ చేయటానికి రెవెన్యూ శాఖ చేసిన ప్రతిపాదనకు రాష్ట్ర మంత్రిమండలి ఆమోదం తెలిపింది. ఏ ఏలూరు జిల్లాలో